హాయ్ అండి, welcome to Anu Sweet Home. ఇప్పుడు మనం ఈ వీడియోలో బ్రహ్మజెముడు పండ్ల యొక్క ఔషధ గుణాలు తెలుసుకుందామండి. ఈ బ్రహ్మజెముడు పండ్లు ఇండియన్ డ్రాగన్ ఫ్రూట్ అండి. మన ముందు తరంలో అంటే తాతయ్యలు, నాన్నలు వాళ్ళు ఈ బ్రహ్మజెముడు పండ్లను తినేవారు. ఇవి చాలా టేస్ట్ ఉంటాయి అంటండి. మా నాన్నగారు ఈ డ్రాగన్ ఫ్రూట్ టేస్ట్ చేసిన తర్వాత వాళ్ళ చిన్నతనంలో ఉండే బ్రహ్మజెముడు పండ్ల గురించి చెప్పారు. బ్రహ్మజెముడు మొక్కలకి ఎక్కువగా ముళ్ళు ఉండడం వల్ల వాటిని చేలగట్ల మీద కంచిగా వేసేవారట. అంటే వేరే వాళ్ళ ఆవులు కానీ మేకలు కానీ మన పొలాల్లోకి వచ్చి మన పొలంలో ఉండే మొక్కలు తినకుండా ఉండడానికి ఏంటండి. ఇప్పుడు మనం చుట్టూరు ఫెన్సింగ్ వేసుకుంటున్నాం కదా, అలా అప్పుడు ఆ కాలంలో ఇవి వేసేవారట. ఈ బ్రహ్మజెముడు మొక్క ఔషధ మొక్క అండి. ఇంకా చెప్పాలంటే ఇటీవల చైనా నుంచి దిగుమతి అవుతున్న డ్రాగన్ ఫ్రూట్ కంటే 1000 రెట్లు పోషకాలు, ఔషధ గుణాలు కలిగిన అత్యుత్తమ బ్రహ్మజెముడు పండ్లండి ఇవి. నిలువెల్లా ముళ్ళు ఉండే బ్రహ్మజెముడు నీటి ఎద్దడిని తట్టుకుని ఇసుక నేలల్లో కూడా పెరిగే మొక్కలండి. అందుకని వీటిని ఎడారి మొక్కలని కూడా పిలుస్తారు. ముళ్ళు ఎక్కువగా ఉండడంతో వ్యవసాయ పంట రక్షణ కోసం వీటిని పొలం చుట్టూ కంచెగా పెంచుతారు. పిండి నల్లి తప్ప మరే ఇతర కీటకాలు ఆశించని ఈ మొక్కలు మంచి వాణిజ్య పంట అండి. బ్రహ్మజెముడు పండ్లు గులాబీ అలాగే ఎరుపు రంగుల్లో ఉంటాయి. డ్రాగన్ ఫ్రూట్ కంటే 1000 రెట్లు B12, A, C విటమిన్లు ఎక్కువగా ఉంటాయండి. వీటి పండ్లతో జాములు, ఐస్ క్రీమ్స్, జ్యూసు, జెల్లీలు తయారు చేసుకోవచ్చు. ఈ పండ్ల గింజల నుంచి నూనె కూడా తయారు చేస్తారండి. ఈ మొక్కలో ఎలాంటి హానికర పదార్థాలు లేవని అమెరికన్ ఫుడ్ అడ్మినిస్ట్రేషన్ ఇప్పటికే ప్రకటించింది. అంతేకాదు, ఈ బ్రహ్మజెముడు పండ్లను అమెరికన్స్ బ్రేక్ఫాస్ట్గా కూడా తీసుకుంటారండి. ఈ పండ్లలో పోషక విలువలతో పాటు ఔషధ గుణాలు కూడా ఉన్నాయండి. కాలేయ వ్యాధులు, క్యాన్సర్ నివారణకు బ్రహ్మజెముడు పండ్లు ఉపయోగపడతాయండి. కార్బోహైడ్రేట్స్, విటమిన్లు, పీచు పదార్థాలు అధికంగా ఉంటాయి ఇందులో. ఈ పండ్లలో ఉండే ఔషధ గుణాలు స్థూలకాయం, మధుమేహం, గ్యాస్ట్రిక్ సమస్యలు తగ్గిస్తాయి. ఈ బ్రహ్మజెముడు పండ్లలో అమైనో ఆమ్లాలు, కొవ్వు ఆమ్లాలు, బీటాలైన్లు, ఫ్లావనాయిడ్స్ వంటి యాంటీ ఆక్సిడెంట్స్, ఆరోగ్యాన్ని పెంచే పోషకాలు ఉన్నాయండి. ఇవి చెడు కొలెస్ట్రాల్ స్థాయిని తగ్గించడంలో సహాయపడతాయండి. మీ అందరికీ బ్రహ్మజెముడు పండ్ల గురించి నాకు తెలిసిన సమాచారాన్ని అందించానండి. మీకు కనుక నా వీడియో నచ్చితే ఇంకా మరిన్ని ఇలాంటి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.